ప్రజల్లో తెలుగుదేశం పార్టీకి వస్తున్న జనాదరణ చూసి తట్టుకోలేక 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన తమ అధినేత చంద్రబాబు నాయుడిని కుట్రపూరితంగా అక్రమ కేసులో ఇరికించి అరెస్టు చేశారని ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో తన స్వగృహంలో హౌస్ అరెస్టులో ఉన్న ఆయన విలేకరులతో మాట్లాడారు. పలు కేసుల్లో ముద్దాయిగా ఉండి జైలుకు వెళ్లి వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి తమ నాయకుడిపై కూడా కేసులు పెట్టి ఆనందించాలని ఈ అక్రమ కేసులు బనాయించారని చెప్పారు. తెలుగు యువత మండల కార్యదర్శి యదనపర్తి శ్యాంరెడ్డి మాట్లాడుతూ కొందరు అధికారుల అత్యుత్సాహం, వైసీపీ నాయకుల కుట్రబుద్దితో తమ అధినేతపై అక్రమ కేసులు బనాయించారని, కడిగిన ముత్యంలా చంద్రబాబు బయటకు రానున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పల్లంరెడ్డి శ్రీధర్రెడ్డి, మాజీ సర్పంచ్ రొయ్యల రంగనాథ్, తిన్నెలపూడి సిద్దయ్య, రమణయ్య నాయుడు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు అర్ధరాత్రి 3 గంటలకు పోయి అరెస్ట్ చేయాలని ప్రయత్నించినారు సిఐడి వాళ్ళు. 14 ఏళ్ళు సీఎంగా పనిచేశాడు. 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, గౌరవనీయులైన మా నాయకుడిని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయటం ఎంతవరకు న్యాయమో చూసి, జనార్దన చూసి ఈ వైసీపీ పని అయిపోయింది, ఇంక తెలుగుదేశం రాబోతుంది, ఈ జనార్దన చూసి ఈ ఏదో ఒక కేసులో ఇరికించాలని చంద్రబాబు నాయుడికి నువ్వు కూడా జైలుకి పంపించాలని కక్షపూరితంగా ఈ తప్పుడు కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేయి.
మీ ఎమ్మెల్యేలు ఈరోజు పొద్దున 6 గంటల నుంచి సాక్షిలో ఇప్పటి వరకు వరుస పెట్టి ఒక్కరు ఇది న్యాయం కాబట్టి మేము చేసామని చెప్పుకున్నారు. కానీ మీరు న్యాయంగా అక్రమ అరెస్టులు చేస్తున్నారు కాబట్టి, మీ మంత్రులు గుండెల్లో రైలు పరిగిస్తున్నారు కాబట్టి మేము పోరాటం చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని కార్యకర్తలను కూడా ఎక్కడ బయట మానేయకుండా తెల్లవారుజామున 5 గంటలకి చోటామోటి కార్యకర్తలలో కూడా మండలంలో 50 మంది కానిస్టేబుల్ పెట్టి 20 పంచాయతీల్లో ఒక గ్రామానికి 5 మంది కానిస్టేబుల్ పెట్టి మీరు అక్రమ అరెస్టులు, హౌస్ అరెస్టులు పెట్టి చేస్తున్నారు. ఈ కేసులు మేము భయపడం. మా చంద్రబాబు గారు కడిగిన ఆనిముత్యం మాదిరిగా బయటకు వస్తున్నాడు. బెయిల్తో వచ్చేస్తాం ఈరోజు రాత్రికి ఎట్టి పరిస్థితుల్లో కడిగిన ఆనిముత్యం బయటకు వస్తున్నాం. మీరు చంద్రబాబు మీద ఎన్ని కేసులు పెట్టినా, కార్యకర్తలు ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడే ఉద్యమం ఆపుకునేది లేదు. మేము ప్రజల కోసం పోరాటం, సేవ చేసిన సిద్ధంగా ఉన్నాం. మేము చంద్రబాబుకి పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. చంద్రబాబుని అక్రమ అరెస్ట్ చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
రాష్ట్ర